STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు మండల కేంద్రం ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో సతీమణి మేకపాటి శాంతికుమారి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేకపాటి శాంతికుమారి మాట్లాడుతూ మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి నన్ను విభేదిస్తూ నాపై అపనిందలు వేయడం సరైన పద్ధతి కాదని మేకపాటి శాంతకుమారి ఖండించారు. రాజమోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలపై ఆమె స్పందించారు. తన భర్త మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మోనార్క్, ఆయన ఎవరి మాటలు వినరని ఆమె అన్నారు. ఆస్తి వివాదాలకు మీకు ఉంటే మీరు చూసుకోండి, అంతేకాని నాపై అభండాలు వేయొద్దని ఆమె విజ్ఞప్తి చేశారు. చంద్రశేఖర్ రెడ్డి తన మొదటి భార్యతో కలిసి ఉంటానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని, మా స్వగ్రామమైన కంపసముద్రంలోనే ఉంటానని, నాకు ఒక కుమార్తె ఉంది, ఆమె భవిష్యత్తు నాకు ముఖ్యం, నా బిడ్డ భవిష్యత్తు భరోసా ఇస్తే చాలు, మా కుటుంబానికి రావాల్సిన ఆస్తులు మాకు ఇస్తే చాలు, చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్యంగా ఉంటే అదే మాకు 10,000 అని అన్నారు. దయచేసి నా మీద లేనిపోని ఆరోపణలు చేయొద్దని, నేను బ్రాహ్మణ బిడ్డను, ఒక బ్రాహ్మణ స్త్రీని కించపరిస్తే ఆ దేవుడు మీకు విధించే శిక్ష తీవ్రంగా ఉంటుందని మరోసారి ఆమె ఘాటుగా విమర్శించారు.
క్షేత్రంలో ఉంచడం కోసమే నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాను. ఈ నిర్ణయం మీతో పంచుకోవడానికి ముందు నా గతం గురించి కొంచెం పరిచయం చేస్తాను. నా పేరు శాంతికుమారి. నేను state TDP organising secretary from Udayagiri. నేను ఈరోజు ప్రెస్ ముందు నేను ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఉన్న బాధని రోజు నలిగిపోతూ నలిగిపోతూ ఈరోజు నేను బహిర్గతం అవటానికి కారణం నాకు ఇంకా భరించే శక్తి దాటిపోయింది. ఎందుకంటే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారితో మా అనుబంధం 30 సంవత్సరాలు దాటిపోతుంది. ఇప్పుడు 31వ సంవత్సరంలో కాలు పెట్టబోతున్నాం. మరి ఇన్ని రోజులు మా అనుబంధానికి మాకు ఒక పాప ప్రేమితారెడ్డి. ఈ మధ్య జరుగుతున్న నా మీద ఎన్నెన్నో నిందలు, నీలాప నిందలు, ఒక ఆడ మనిషిని కూడా చూడకుండా నా గురించి ఇష్టానుసారంగా నిందలేశారు. నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు, మీరు ఇన్ని నిందలేయటానికి కారణం ఏంటి? శాంతమ్మ చేసిన తప్పు ఏంటి? నేనేమి చంద్రశేఖర్ రెడ్డి గారి జీవితంలోకి ఇంకోలాగా రాలేదు. నేను లాస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పాను.
చంద్రశేఖర్ రెడ్డి గారే నా లైఫ్లోకి వచ్చారు. మరి మేము బ్రాహ్మిన్స్, నాకు ఒక కట్టుబాటు ఉంటుంది. ఆ కట్టుబాటు వల్ల నేను చంద్రశేఖర్ రెడ్డి గారితోనే నా జీవితం కొనసాగించాను. 30 ఏండ్లు ఈ రోజు వరకు 1994 నుంచి 2024 వరకు ఈ రోజు వరకు చంద్రశేఖర్ రెడ్డి గారితో నా జీవితం కొనసాగుతూనే ఉంది. మరి ఈ మధ్య ఈ ఎలక్షన్కి ముందు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు నా గురించి ప్రెస్లో మాట్లాడటం జరిగింది. నన్ను దుష్టశక్తి అన్నారు. ఏంటి మీరు ఈ మాట మాట్లాడటానికి కారణం ఏంటి? నేను చేసిన అన్యాయం ఏంటి? నేను అది అడుగుతా ఉన్నా. ఒక ఆడ మనిషి గురించి మీరు మాట్లాడిన ఆ మాట ఎన్ని రాత్రులు నాకు నిద్ర లేకుండా చేసిందో, ఎన్ని కన్నీళ్లు కార్చానో నాకే తెలియదు. నేను అంత మానసిక క్షోభకి గురయ్యాను. చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నా. ఎందుకు ఈ బ్రతుకు అనిపించింది. కానీ నాకు పాప ఉంది, ఆడపిల్ల. నా బిడ్డ కోసం నా కూతురు వచ్చి నన్ను ఎన్నోసార్లు చెప్పుకోలేనన్ని మాటలు జరుగుతుంటాయి నాకు పాపకి. ఆ పాప కోసం నేను కంట్రోల్ అయి ఉన్నా. ఆ విషయం పక్కన పెడితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరి ఇంటికి వెళ్ళినా రాజమోహన్ రెడ్డి గారు ముందు ఒక మాట మాట్లాడతారు, వెనక ఒక మాట మాట్లాడతారు. మా శేఖరయ్య అంటాడు. అసలైన బంధువులు వెళ్ళినప్పుడు ఏమయ్యా ఎందుకు మీ తమ్ముని ఇలా దూరం చేశారు, ఆయనకేదో ఆయన ఆస్తిపాస్తులు ఇచ్చి ఆయన చూసుకోవచ్చు కదా అని చెప్పంటే ఆవిడ తప్పు చేశాడయ్యా అంటాడు. ఏం తప్పు చేశా, మీరు ఆస్తులు ఇచ్చాము అన్నారు. ఏవి ఇచ్చారో ఇలాంటి ప్రెస్ ముందు ఫలాని ఫలాని ఇచ్చామని చెప్పండి. ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ డాటరు, మరి ఆ పాపకి 65% అన్నారు, 35% చంద్రశేఖర్ రెడ్డి గారికి అన్నారు. మరి ఏ పెద్ద పాపకి ఇచ్చారో లేదు మాకు తెలియదు. వాళ్ళని దూరం చేసిన ఘనత వాళ్ళదే, అది నానెత్తినేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫస్ట్ ఈ ఆస్తిపాస్తుల విషయంలో గౌతమ్ రెడ్డి గారు ఆయన బ్రతికున్నప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారండి, ఫ్యామిలీ మీటింగ్. దాంట్లో అన్ని గొడవలు అయిపోయాయి. అంటే శేఖర్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి 2019లో ఆయన గెలిచినప్పటి నుంచి ఫ్యామిలీ గొడవలు స్టార్ట్ అయ్యాయి, ప్రాపర్టీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఈ ఈ సందర్భంలో నేనేమనుకున్నానంటే మాకు న్యాయం చేయడానికి పోయి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకి ఇన్ని కష్టాలు ఎందుకు అనుకుని మేమే దూరంగా వెళ్ళిపోవాలని కూడా నేను డిసైడ్ అయిపోయాను. పాప నేను దూరంగా ఉంటాం. కానీ శేఖర్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. సరే, గౌతమ్ రెడ్డి గారికి కూడా ఈ విషయం వెళ్ళటం వల్ల ఒక ఫ్యామిలీ మీటింగ్ అనేది ఏర్పాటు చేద్దామని చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా ప్రెస్ ద్వారా, ప్రజా సోదరులందరినీ అడుగుతున్నా, మనం ఏదన్నా ఒక చోటకి ఒక న్యాయం చేయమని అడగడానికి పోయినప్పుడు ఇద్దరు ఉండాలా వద్దా? నా వల్లే తప్పు జరిగిందన్నప్పుడు నన్ను ఒక పక్క కూర్చోబెట్టాలి, మీరు ఒక పక్క ఉండాలి. ఏం తప్పు చేశామో పెద్ద మనుషుల ముందు, ప్రెస్ ముందు మీరు మాట్లాడాలి. నన్ను ఆ విధంగా మీరు మాట్లాడి వగదించుంటే బాగుండేది, మీరు అలా చేయలేదు. రాజమోహన్ రెడ్డి గారికి సన్నిహితులైన వాళ్ళు ఎంతోమంది మా ఇంటికి వచ్చినప్పుడు ఇదే మరిపాళ్ళు నేను చాలాసార్లు అడిగాను, నాకు ఒక్కసారి రాజమోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడాలి, నన్ను ఒకసారి నేను వాళ్ళు ఏం చెప్తే అది నేను వింటానని కూడా చెప్పాను. మరి వాళ్ళు ఎంతవరకు వారికి న్యూస్ అందించారో లేదో నాకు తెలియదు, కానీ మొత్తానికి అది కూడా ఫెయిల్ అయిపోయింది. చాలాసార్లు నేను చాలా మందిని చెప్పి పంపించాను, వారి ద్వారా నాకు ఏదైనా న్యాయం చేయండి, నా పాపకి న్యాయం చేయండి అని. ఆన్సర్ లేదు. తర్వాత ఫ్యామిలీ మీటింగ్లో డిసైడ్ చేశారు, 65% పెద్ద పాపకి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆస్తిలో, 35% చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్లస్ నాకు ప్లస్ పాప జీవితానికి, ఆయన రాజకీయ భవిష్యత్తుకి, దీనికి మాకు 35% చాలు అన్నారు. ఇంకా నేను కూడా శేఖర్ రెడ్డి గారు ఎలా చెప్తే అలా వెళ్తాను కాబట్టి నేనేం మాట్లాడలేదు ఆస్తిపాస్తుల గురించి. అలా జరిగిపోయింది. సరే, డిసైడ్ చేశారు, పెద్ద పాప ఒప్పుకునింది, ఆమె 65% మాకు 30 సెటిల్ అయిపోయింది. ఆ తర్వాత మాది మాకు ఇవ్వాలి కదండి, ఇయ్యాలా వద్దా? ప్రతి డాక్యుమెంట్ మీ దగ్గరే ఉంది, ప్రతి ఒక్కటి మీ దగ్గరే పెట్టుకున్నారు, మాకు ఇచ్చేసామని చెప్తున్నారు ఎవరు పోయినా. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఆరోగ్యరీత్యా 3 స్టెంట్లు వేశారు. ఫస్ట్ ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత బెంగళూరుకి వెళ్ళారు శేఖర్ రెడ్డి గారు. ఒక సంవత్సరం తర్వాత, మీటింగ్ జరిగిన సంవత్సరం అంటే గౌతమ్ రెడ్డి గారు చనిపోయారు. ఆ తర్వాత వెళ్తే అప్పుడు లేదు ముందే గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు వెళ్ళి రాజగోపాల్ రెడ్డితో ఆయన దగ్గర నుంచి రావాల్సిన ఆస్తి లేదో అడిగారు. అప్పుడు గొడవ పడ్డారు. ఆ దెబ్బతో చంద్రశేఖర్ రెడ్డి గారు గట్టిగా ఫైర్ అవ్వటం వల్ల స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. నాకు నైట్ తెలిసింది. సరే, అప్పటికప్పుడు మేము వెళ్ళిపోయాం హాస్పిటల్కి. నేను చూసుకున్నాను ఆయన్ని. తర్వాత కుటుంబ సభ్యులు వాళ్ళు వచ్చినప్పుడు నేను ఉండకూడదులే అని చెప్పి నేను వెళ్ళిపోతానని చెప్పాను. కానీ వాళ్ళు రాలేదు. ఆయన ఎంత దీనంగా హాస్పిటల్లో ఉన్నారంటే నేను వెళ్ళేసరికి సరే నేను వెళ్ళి చూసుకున్నాను, మళ్ళీ ఆయన ఆరోగ్యం కాపాడుకున్నాను, జాగ్రత్తగా తనకి సేవలు చేసుకుని నేను తన హెల్త్ మొత్తం కాపాడుకుని ఇంటికి తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ కరోనా వచ్చింది. కరోనాలో కూడా నేను చాలా రిక్వెస్ట్ చేసుకున్నా హాస్పిటల్లో. అప్పుడు నాకు తెలియదు ఎలా ఆయన్ని కాపాడుకోవాలనని, కానీ ధైర్యం చేసి ఇంకైనా నేను చెప్పనక్కర్లే, మీకు తెలుసు నేను ఎంత కష్టపడ్డానో, ఆ విధంగా నేను మళ్ళీ చంద్రశేఖర్ రెడ్డి గారిని కాపాడుకొని నేను ఇంటికి తీసుకొచ్చుకున్నా. అప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది, గౌతమ్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది, రాజమోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు ఏమి స్పందించలేదు, ఎవరూ రాలేదు. సరే నేను వెళ్ళాను, ఆ భగవంతుడి దయ వల్ల ఎట్లా కాపాడుకున్నా తీసుకొచ్చుకున్నా, అయిపోయింది. మళ్ళీ చంద్రశేఖర్ రెడ్డి గారు చిన్న పాపకి నాకు న్యాయం చేయాలని ఆయన, అంటే తనకి గుండెపోటు వచ్చింది కాబట్టి తను స్టెంట్లు ఇచ్చుకుని ఉన్నారు, ఇంకా ఎట్లా ఉంటుందో నా హెల్త్, చిన్న బిడ్డకి ఎటువంటి ఆదరణ నేను చూపించలేదు అని ఒక బాధతో మళ్ళీ ఆయన అడగటం మొదలుపెట్టారు. నా 35% ఏముందో నాది నాకు ఇచ్చేయండి, నాది నాకు ఇచ్చేయండి అని. అదే పాట పాడి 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 పొద్దుటి కూడా అలసిపోయినారు. దానికి ఏమీ స్పందన లేదు. దీనికి బదులుగా చంద్రశేఖర్ రెడ్డి గారి ఏదో ఒక పాడుగతాన్ని వెలుగులోకి తీసుకొని వచ్చి ఆయన ఎంత అవమానించారంటే అంత అవమానించారు. ఆ దెబ్బతో మళ్ళీ గుండెపోటు. నేను బతికుండాలా లేదా, నా పరిస్థితి ఏంది, మీరు ఆయనకు స్టెంట్ వేసిన మనిషి అది చూడకుండా ఇట్లాంటివన్నీ వాళ్ళని ప్రోత్సహించి ఇలాంటివన్నీ చేసి ఆ విధంగా ఆయన కష్టపెట్టారు. మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. అప్పుడు నేను ఆ దెబ్బతో నాకు భయం వేసింది, ఇంకా నాకు లైఫ్ లేదనుకున్నా. మళ్ళీ భగవంతుడి దయతో, ఆ శ్రీమన్నారాయణ దయతో ఏదో మళ్ళీ ఆయన ఆరోగ్యం చక్కబడింది, వచ్చారు, అయిపోయింది. నెక్స్ట్ క్రాస్ ఓటింగ్ అన్నారు. క్రాస్ ఓటింగ్ ద్వారా నేను 5 కోట్లు తీసుకున్నానని నా మీద నిందలేశారు. నిజానికి చెప్తున్నానన్నా, ఆ రోజు మా అమ్మ చనిపోయి అమ్మది 1 మంత్ అది అక్కడ నది దగ్గర చేయాలంటే కొడుకులు లేని నా తల్లికి నేనే కొడుకు అన్నీ చూస్తున్నా. అప్పుడు మేము సిస్టర్స్ అందరూ ముగ్గురు మేము వెళ్ళి అక్కడ ఏదో మేము కర్మకాండాలు చేసుకోవటానికి మేము బెంగళూరుకి వెళ్తుంటే 5 కోట్లు తీసుకోవడానికి పోయిందని అన్యాయంగా మాట్లాడారు. మేము 5 కోట్లు తీసుకున్నట్టు మీరు కన్నా ప్రూఫ్ చేస్తే మేము ఏయో బిల్డింగులు కొన్నాము 5 కోట్లు అని చెప్పాను అనేది నేను ఆ రోజు కూడా సవాల్ చేశాను. నేను శ్రీనివాస కళ్యాణం చేసి ఆ కళ్యాణం రోజు నేను లైవ్లో కూడా చెప్పాను, కానీ అది బయటికి రానిలేదు. సరే, అది ఆ దేవుడు చూసుకుంటాడు. ఆ తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు. చేసిన తర్వాత మీరు సస్పెండ్ చేశారు, అంతటితో మీరు ఆపేయాలి. అప్పటికి స్టెంట్ వేసి ఆయనకి 20 రోజులు, కేవలం 20 రోజులు ఆ రోజు మీరు ఫ్లెక్సీలు కాల్చేశారు, చెప్పులతో కొట్టించారు ఆ ఫ్లెక్సీలకి. ఇవన్నీ చూసి మా హృదయం మేమెంత బాధపడిపోయినామంటే, అప్పుడు ఏది కుటుంబం? ఫస్ట్ స్టంట్ వేసి బాగా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కుటుంబం లేదు, రెండోసారి కుటుంబం లేదు, కరోనా వచ్చినప్పుడు కుటుంబం లేదు, మూడోసారి స్ట్రోక్ వచ్చి అడ్మిట్ అయినప్పుడు కుటుంబం లేదు. మరి మీరు రాజమోహన్ రెడ్డి గారు మీ తమ్ముడి మీద మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇలాంటి చేసేటప్పుడు మీరు ఒక్క మాట మీరు ఆపుంటే మీ తమ్ముడికి మీకు ఎంత ఇది ఉండేది మీ మధ్య. మీరు జోక్యం చేసుకోలేదు. ఎవరైతే చేశారో వాళ్ళని మీరు మీ పక్కన పెట్టుకుని ఉన్నారు ఇప్పుడు. అది సరే, రాజకీయం నేను ఆ విధంగా అనను, ఎందుకంటే రాజకీయం కాబట్టి మీకు రాజకీయం వల్ల అవసరం కాబట్టి మీరు పెట్టుకున్నారు. సరే, మా కర్మకి మమ్మల్ని వదిలేశారు, అయిపోయింది. అప్పుడు ఆ విధంగా మీరు చేస్తున్నప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారి గుండె ఎక్కడ ఆగిపోతుందోనని నేను పడ్డ బాధ అంతెంత కాదు. టీవీ పెడితే టీవీ ఆపేసేదాన్ని ఆయన చూడకుండా, కానీ ఆయన చూసేవారు. కాకపోతే గట్టి మనిషి కాబట్టి, గుండె నిబ్బరి మనిషి కాబట్టి, రాజకీయాలలో ఆరితేరిన వ్యక్తి కాబట్టి ఇవన్నీ సహజమేనని నాకే సర్ది చెప్పారు ఆయన. ఆడ మనిషిని కాబట్టి నేను తలడిల్లిపోయాను. ఆ రోజుతో నేను వద్దనుకున్నా. నేను అంతకుముందే చెప్పా, అసలు రైట్ రాయల్గా రాజీనామా చేసేసేయండి, మీకు టికెట్ అయినా బాధపడుతున్నారు కదా, నేను చెప్పిన సలహా అది, మనకు వద్దు, ఏ వద్దు, ప్రశాంతంగా ఉండండి. ఇవన్నీ పక్కన పెడితే ఎవరి ఇంటికి వెళ్ళినా శాంతమ్మ వల్ల మేము విడిపోయాము అంటున్నారు. ప్రతి ఒక్కటి శాంతమ్మ. చంద్రశేఖర్ రెడ్డి గారికి జ్వరం వస్తే శాంతమ్మ, చంద్రశేఖర్ రెడ్డి గారు దగ్గితే శాంతమ్మ, చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడికన్నా వెళ్ళి ఫ్రెండ్స్తో అంటే ఇది మీ ఇంట్లో ఆవు ఈ దూడ ఇంతే, అది మీరు గెస్ చేసింది కాకుండా వేరే ఏది పుట్టినా కూడా శాంతమ్మేనా కారణం? ఏందన్నా ఇది? ఎక్కడన్నా ఉంది న్యాయం? నేను ఒక బ్రాహ్మిన్, నన్ను మీరు ఇంత టార్గెట్ చేసి ఒక మహిళని మీరు మీడియా ముందు ఇంత అన్యాయంగా మాట్లాడి దేశమంతా తెలిసేటట్టుగా మీరు ఆమె కారణం, ఆమె కారణం. ఎవరో ఇంకొక ఆమె కూడా వచ్చింది ఇంతకు ముందు మీడియా ముందుకి, ఆమె కూడా నేనే కారణం అంటుంది. ఆమె ఎవరు భార్యో మరి, ఆమె ఏందో మరి నేను కారణం అంటుంది. ఆమె లేని మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇంత అన్యాయం నాకు నేను ఎక్కడ చూడలేదు అసలు. కాబట్టి నేను కూడా చెప్తా ఉన్నా, నా 100 years లైఫ్ని నేను చంద్రశేఖర్ రెడ్డి గారి కోసం త్యాగం చేశాను. ఆయన నా లైఫ్లోకి వచ్చారుగా, నేను ఆయన లైఫ్లోకి పోలేదు. అవునా కాదా? ఎవరు ఎవరి లైఫ్లోకి వచ్చారు, ఆయన నా లైఫ్లోకి వచ్చారు. నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. అది దృష్టిలో పెట్టుకోకుండా ఆ విషయం పక్కన పెడితే పాప ఉంది. ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి నాకు ఒక బిడ్డ ఉంది. ఇప్పుడు ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తారు? ఇప్పుడు శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం అట్లుంది.
శేఖర్ రెడ్డి గారిని ఆర్థికంగా దెబ్బకొట్టారు, రాజకీయంగా దెబ్బకొట్టారు, అన్ని కోణాలలో మీరు స్కెచ్లేసి శకుని రాజకీయాలు చేసి మా జీవితాల్ని అతలాకుతలం చేసిన ఘనత ఈరోజు మీదని చెప్తున్నాను రాజమోహన్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు. ఒక ఆడదానికి న్యాయం చేయలేని మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలకి ఏమి న్యాయం చేస్తారు? నేను అడుగుతున్నా మీడియా ముందు. మీ అన్న చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా బాధపడిపోతున్నారండి, చాలా బాధపడిపోతున్నారు. మా అన్నని నమ్మి నేను ఇట్లా అయిపోయినానని. శాంతమ్మ గారు ఇక్కడ కారణం. మీకు రాజకీయం కావాలి, శేఖర్ రెడ్డి గారిని రాజకీయం నుంచి పక్కకు తొలగించాలి, ఉదయగిరి మీకే కావాలి, ఆత్మకూరు మీకే కావాలి, ఇది మీ టార్గెట్. శాంతమ్మ ఉండి శాంతమ్మ వచ్చింది, ఇప్పుడు శాంతమ్మ రాజకీయాల్లోకి వచ్చింది. ఆమె రావటం వల్ల ఇవన్నీ జరిగింది. శాంతమ్మ రాజకీయాల్లోకి రాలేదు, శాంతమ్మ రాజకీయంలోకి అడుగు పెట్టించిందే శేఖర్ రెడ్డి గారు. ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, ఆయనకు స్టంట్ వేస్తున్నారు, ఆయన తిరగాలంటే శాంతమ్మ కావాలి, ఆయన కూర్చోవాలంటే శాంతమ్మ కావాలి, ఆయన ఏం చేసుకున్నాడు శాంతమ్మ కావాలి, ఆయనకి మెడిసిన్స్ ఇవ్వాలంటే శాంతమ్మ కావాలి. కాబట్టి శాంతమ్మ ఇంట్లో ఉంటే బయట ఉంటే ఎట్లా? అందుకే నాకు ఒక ప్రచార కార్యదర్శి అని ఒక పోస్ట్ ఇచ్చారు. ఇచ్చినందుకు నేను 100% నా పక్షంగా నేను వైసీపీకి నేను నిజాయితీగా పనిచేశాను. జగనన్నకి నా సొంత డబ్బులు నా అభిమానంతో చేశాను నేను. కానీ నన్ను రాజకీయంగా ఇంట్లో కూర్చోబెట్టి బయట తిప్పద్దని చెప్పారు. దీనికి కారణం నేను జగన్మోహన్ రెడ్డి అంటం లేదు, దీనికి కారణం కూడా రాజమోహన్ రెడ్డి గారే, ఆయనే వెళ్ళి చెప్పారు. లేకపోతే మాకు జగన్మోహన్ రెడ్డికి మాకు ఇంత చిచ్చే ఉండదు. విషయంగా పక్కన పెడితే మీరు ఏం చేసినా ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు మోనార్క్, ఆయన ఎవరి మాట వినరు. నా మాట విని ఉంటే అది వేరే, నా మాట వినరు, నన్ను లైట్ తీసుకుంటారు ఏం చెప్పినా. ఆయన ఇంట్లో ఒక రకంగా ఉంటారు, బయటకు వెళ్తే సరదాగా వాళ్ళు ఏం చెప్తే అది వింటారు, అది జగమెరిగిన సత్యం. నేను ఈ పొద్దు మీడియా సాక్షి చెప్తున్నా, చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఏ నిర్ణయానికి అందులో శాంతమ్మ లేదు. నేను గుండె మీద చేసుకుని చెప్తున్నా, నాకు తెలియదు ఆయన ఏం నిర్ణయం తీసుకుంటో నాకు తెలియదు, జరిగిపోయిన తర్వాత నాకు తెలుసు. నేను దాన్ని ఏదోలాగా శేఖర్ రెడ్డి గారిని కాపాడుకుంటూ ఉంటాను నేను. మరి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీ ముందు మరి ఏంటి ఆ సంచలనమైన నిర్ణయం అంటే, నన్ను మేకపాటి కుటుంబం కోడలినైనా నేను కోడలిని అవునా కాదా చెప్పండి. నన్ను పెళ్లి చేసుకొని 30 ఏళ్ళు అవుతుంది, నాకు ఒక పాప ఉంది. మరి నేను ఎవరు, నా బిడ్డ గతి ఏంటి, నేను నా పాప ఏం కావాలి సమాజంలో, మాకేంటి, మా దారేంటి? మీరు శేఖర్ రెడ్డి గారికి ప్రాపర్టీ ఇవ్వకపోతారు, శేఖర్ రెడ్డి గారిని మీరు కలుపుకోమంటే మీరు కలుపుకోకుండా శాంతమ్మ వల్ల మేము విడిపోయినామన్నారు. అందుకే ఈ పొద్దు ఆ సంచలనమైన నిర్ణయం ఏంటంటే, ఈ పొద్దు చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆయన మొదటి భార్య అయిన తులసమ్మని ఇద్దరిని నేను కలిపి మీ చంద్రశేఖర్ రెడ్డి గారిని మీకు అప్పచెప్పి ఇప్పుడు బాగున్నారు ఆయన. 4 తూర్లు మీరు పట్టించుకోకపోయినా, మీరు బయటేసినా నేను నా బిడ్డ కరోనా టైంలో తెగించి మేము శేఖర్ రెడ్డి గారిని కాపాడుకున్నాం. ఇప్పటి వరకు కూడా కాపాడుతున్నాం. ఆరోగ్యంగా ఉన్నారు శేఖర్ రెడ్డి గారు. నేనేమి తీసుకోవాలా, ఆయన బిడ్డకి ఏమైతే ఇచ్చినాడో ఆ కొద్దిపాటి పొలమే, ఇంకేమీ లేదు. ఆ కొద్దిపాటి పొలం ఆయన పుట్టిన ఆ బిడ్డకి ఇచ్చారు. దానిని కూడా మీరు అడ్డగిస్తున్నారు. కానీ అది ఏం కాదు, భగవంతుడున్నాడు, ఆ పాపకు వచ్చే రూట్లో వస్తుంది, రాకుండా పోదు. నేనేం మీకు వ్యతిరేకం కాదు. ఇంతవరకు 29 ఏళ్ళు మిమ్మల్ని చాలా అభిమానించాను. మీరంటే నాకు చాలా ఇష్టం కూడా. ఇష్టపడి మీ ఇష్టం కోసమే, మీ ప్రేమను పొందటం కోసం 28 సంవత్సరాలు తపన పడ్డా నేను. కానీ నాకన్నా మీరెవరో బయట వాళ్ళని ఆదరించారే తప్ప నా విషయంలో మీరు విషం కక్కారు. ఎంతకాలమని నేను పడాలి? నా బిడ్డ పోనీ నేను ఉంటా 4 గోళ్ల మధ్య, ఆమె రాజకీయాలు వద్దు, నాకు వద్దు, నేనేం కోరుకోవట్లే రాజకీయాలు కావాలని. నేనేం మొదటి నుంచి రాజకీయం చేశానా? నేను 29 ఏళ్ళు ఇంట్లో లేనా? మీరు రాజమోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా, మీరంటే నాకు చాలా గౌరవం ఉండేది, నేను చాలా గౌరవించేదాన్ని, బావగారు అని చెప్పుకున్నాను ఎక్కడైనా, మీకు దండం పెట్టేదాన్ని నేను ఎప్పుడు, ఇంటికి పెద్ద పెద్ద మీరని దండం పెట్టుకునేదాన్ని. మీరు అపార్థం చేసుకున్నారు నన్ను, మీరు ఇలా మాట్లాడుతారు అనుకోలేదు నన్ను మీడియా ముందు. మీరు, నేను చాలా మంది చర్చి పంపించాను, కానీ ఆ దుర్మార్గులు మీకు చెప్పిండ్రో లేదో నాకు తెలియదు. నేను మీతో ఒకసారి మాట్లాడుకుని మీరు చెప్పినట్టు నేను వినాలని నిర్ణయించుకున్నా. కానీ మీకు నాకు మధ్యలో ఉండే దుర్మార్గులు అలా జరగనీలేదు. దుష్టశక్తి శాంతమ్మ కాదు, మీ ఇంట్లోనే ఉన్నారు, మీ చుట్టే ఉన్నారు, మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఉన్నారు. అది మీరు తెలుసుకోకుండా బంగారం లాంటి లక్ష్మణ్ లాంటి మీ తమ్ముణ్ణి మీరు దూరం చేసుకున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, మీరు కలిసి ఉండటానికి శాంతమ్మ కారణం అనుకుంటే శాంతమ్మ అయిపోతుంది ఎలక్షన్. నాకు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు నాకు వైసీపీ నుంచి తీసి అక్కడ పడేశారు. అలాంటి నాకు ఒక పోస్ట్ ఇచ్చి నన్ను మళ్ళీ నిలబెట్టిన దేవుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఆయన కోసం నేను కొంచెం చేయాలనుకున్న ప్రచారం చేశా, నా శక్తి ఉన్నంత చేశా, నా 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 పరిధిలో ఎంతవరకు ఉంటుందో అంతవరకు చేశాను నేను. కాబట్టి నాకు చాలు, ఈ ఆనందం చాలు. నాకు రేపు ఏదో ఒకటి, ఏదో చిన్న ఉద్యోగం నేను బాబుగారిని అడుక్కుంటాను, ఆయన నాకు ఏదో ఒకటి చూపిస్తారు దారి, నా బిడ్డని నేను సాక్కుంటాను. మీరు నా మీద వేసిన నిందలన్నీ నేను అబద్ధమని బహిర్గతంగా చెప్తా ఉన్నా. అది మీకై మీరు అన్నారో లేదో నాకు తెలియదు. మీకు చెప్పుడు మాటల వల్ల కొన్ని దుష్ట శక్తులు మీ చుట్టూ చేరి మీకు మాకు దూరాన్ని పెంచి ఇటువంటి పరిస్థితిని మనం మీరు మేము ఎదుర్కొనేలా చేశారు. కాబట్టి అయినా జరిగింది ఏదో జరిగిపోయింది, నష్టం జరిగింది.
అందరికన్నా ఎక్కువ నష్టం జరిగింది నాకు, నా బిడ్డకి, చంద్రశేఖర్ రెడ్డి గారికి. మమ్మల్ని ఆదుకోవాలని చంద్రశేఖర్ రెడ్డి గారి తపన. వద్దు, మమ్మల్ని ఆదుకోని కూడా అక్కర్లేదు, ఆయన బాగుంటే చాలు నాకు, ఆయన గౌరవంగా ఉంటే చాలు. అందుకే గౌరవంగా ఉన్న నేను గౌరవంగా బ్రతకాలనుకుంటున్నా. నేను కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యంగా బాగున్నప్పుడే నేను మీకు అప్పచెప్తా ఉన్నా. మీరు ఏ డేట్ రెడీ చేస్తారో చెప్పండి, ఆ డేట్కి నేను సిద్ధం. మీరు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా. ఇప్పటి వరకు ఎన్నో నిందలేశారు మీరు విడిపోవటానికి నేను కారణమన్నారు, కానీ కాదు, 100% కాదు. మీరందరూ కలిసి ఉండాలని నాకు ఇష్టం, మీ అన్నదమ్ములు కలిసి ఉండాలని నాకు ఇష్టం. కాబట్టి నేను 29 ఏళ్ళు ఎక్కడ బయటికి రాలేదు. కానీ నన్ను టార్గెట్ చేసి చాలామంది మీకు నెగిటివ్గా చెప్పి ఇలా చేయించారు మీ చేత. అయిపోయింది, జరిగిపోయింది. ఇప్పుడు ఏమంటారు మీరు? నేను ఇంతకు ముందు కూడా చెప్పా, మీరేం దాని లెక్కలోకి తీసుకోలేదు. నిజంగా మీ తమ్ముడు మీకు కావాలనుకుని ఉంటే, నిజంగా మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉండుంటే, ఆయన ఆరోగ్యం బాగలేనప్పుడు మీరు ఖచ్చితంగా వచ్చి ఆయన పలకరించి మీరు దగ్గర తీసుకుంటే శాంతమ్మ మీ మధ్యలోకి వస్తుందా? ఆపగలరా? మీరు అక్కడికి వస్తే నేను ఆపగలనా మిమ్మల్ని? ఎందుకు సార్ ఇంతలా మాటలు మాట్లాడతారు మీరు? ఆమె వల్ల ఇదంతా జరిగిందని. నేనెంత మీకు సముద్రంలో నీటి బిందు లాంటి దాన్ని, కలుపుకొని ఉంటే కనిపించేదాన్ని కాదు. మీరు కలుపుకోకపోయినా పర్వాలేదు, మా బతుకు మమ్మల్ని బతకనియండి, మా లైఫ్ మాకు ఉండనియండి. మీరు అబాస్పాలు చేయొద్దు. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మీకు అంత మాత్రం అర్థం కాదా? నాకు ఒక పాప ఉంది, ఆ పాప ఎవరు? మీ ఇంటి బిడ్డ, మీ రక్తం. మీరు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి నన్ను ఇంత అన్యాయంగా మీరు ప్రెస్ ముందర, అంటే మీరు ఏ ఇంటర్వ్యూలు చేసినా కూడా అంటే హెడ్లైన్ నా పేరా? ఏం న్యాయం అండి ఇది? మీరు ఏ విధంగా మీరు దుష్ట శక్తి అంటారు? మీరు ఎవరు దుష్ట శక్తులు? తమ్ముడు ప్రాణాపాయ పరిస్థితుల్లో హాస్పిటల్లో పడి ఉంటే చూడాలన్న మనసు లేని మిమ్మల్ని అనాలి ఆ మాట, నన్ను కాదు. 4 సార్లు 4 తూర్లు అనారోగ్య పాలైపోయిన శేఖర్ రెడ్డి గారిని అలకరించడానికి రాని మిమ్మల్ని అనాలి, నన్ను కాదు. ఎందుకు మాట్లాడతారు? ఎత్తితే మా కులాన్ని తిడతారు, ఆడవాళ్ళనైతే బాపనామ అంటారు, మగోడినైతే బాపనోడు అంటారు. ఏంటి ఎందుకు మాట్లాడతారు కులం ఎత్తి? బ్రాహ్మణుడు అంటే ఎవరు? బ్రహ్మ నుదుటి నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు. మీరు పుడితే బ్రాహ్మణులు కావాలి, మీ వాళ్ళకి పేరు పెట్టడానికి బ్రాహ్మణులు కావాలి, స్కూల్లో చేరడానికి బ్రాహ్మణులు కావాలి, పెళ్లి చేసుకోవడానికి బ్రాహ్మణులు కావాలి, బిడ్డలు పుడితే బ్రాహ్మణులు కావాలి, అమెరికాకు పంపిస్తే బ్రాహ్మణుడు కావాలి, చచ్చిపోతే బ్రాహ్మణుడు కావాలి, కర్మకు బ్రాహ్మణుడు కావాలి, చివరికి పిండం కాకులు తినాలన్నా కూడా బ్రాహ్మణుడు కావాలి. అలాంటి బ్రాహ్మణులు ఎందుకంటే అలా మాట్లాడతారు అగౌరవంగా? బ్రాహ్మణుడు ఎప్పుడు కూడా దేవుడు మనం తప్పు చేసినప్పుడు భగవంతుడు కాపాడతాడేమో తెలియదు, కానీ నేను మనస్ఫూర్తి కోరుకునేది ఏంటంటే చంద్రశేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు శేఖర్ రెడ్డి గారు, తలనొప్పి రాకూడదని డాక్టర్ చెప్పాడు. ఆయనకి తలనొప్పి వస్తూ ఉంది. రేపు ఆరోగ్యరీత్యా ఏ ఇబ్బంది వచ్చినా మా దగ్గర డబ్బులు లేవు, ఆస్తులన్నీ మీ కాడున్నాయి, నేనేం పెట్టి చూడాలి శేఖర్ రెడ్డి గారు. ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న సేవింగ్స్ ఇదేంతో కాపాడుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, మా ఆస్తులు మాకు ఇస్తే మీకు శేఖర్ రెడ్డి గారు వద్దనుకుంటే వదిలేయండి, నేను దేవుడు చూసినట్టు చూసుకుంటా, కాపాడుకుంటా శేఖర్ రెడ్డి గారిని, నా శక్తి వంచన లేకుండా. లేదా మీరు ఏదో ఒకటి వగదించకుండా మీరు మీ ఇంట్లోకి వచ్చిన మనుషులతో మీరు ఒకటి చెప్పడం ఇంకొకటి చెప్పడం వద్దు. మీడియా సాక్షిగా నేను మాట్లాడుతున్నా, మీడియా సాక్షిగా మీరు మాట్లాడండి, గొడవలేమొద్దు మీకు నాకు, జస్ట్ న్యాయం అంతే. మీరు శేఖర్ రెడ్డి గారు చేసి న్యాయం చేయండి, మీరే దేవుళ్ళని నేనే చెప్తా. వద్దు నువ్వొద్దు, నువ్వు ఉండటం వల్ల శేఖర్ రెడ్డి గారు మాకు వద్దు అనుకుంటే నేను వెళ్ళిపోతా. ఏదో ఒకటి చేయండి న్యాయం, అంతేగాని నిందలేవాకండి సార్, దయచేసి చెప్తున్నా. నాకు ఒక ఆడపిల్ల ఉంది, నన్ను బతకనీయండి, నన్ను బతకనీయండి దయచేసి. నా మీద మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అట్లాంటివి. ఎందుకంటే నాకు ఎవరు లేరు అనుకోవద్దు, భగవంతుడు తోడుగా ఉంటాడు. కానీ నేను అడుగుతున్నా, నా బిడ్డ కోసం న్యాయం అడుగుతున్నా. శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొద్దు ప్రెస్ మీట్ ఇస్తున్నాను. దయచేసి మీ నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒకటి మీకు వద్దనుకుంటే శేఖర్ రెడ్డి గారికి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసేయండి, ఆయన నేను చూసుకుంటా, ఆయన ఆరోగ్యం చూసుకుంటా, మా బతుకులు మమ్మల్ని బతకనియండి, తెగదింపులు చేసేసేయండి అట్లయినా. లేదంటే ఫస్ట్ వైపు మీరందరూ కలిసి ఉంటానంటే చక్కగా మీరు శేఖర్ రెడ్డి గారిని తీసుకెళ్ళండి, మీరందరూ బాగుండండి, నాకు అంతే చాలు. మాకు అన్యాయం చేసినా పర్వాలేదు, దేవుడిని నమ్ముకుని ఉన్నాం, ఆ దేవుడు న్యాయం చేస్తాడు. దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు న్యాయం చేస్తారు. ఆ నమ్మకంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. ఎవరిని నేను తప్పుగా మాట్లాడలేదని అనుకుంటున్నాను, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన దానికి నేను ఏ తప్పు చేయలేదు, నేను సమాధానం ఇస్తున్నా. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే న్యాయం గెలిపించండి, న్యాయం గెలిపించండి. ఈ పొద్దు ఒక ఆడపిల్ల న్యాయం చేయమని ఆడకూతురు అడుగుతా ఉంటే మాకు న్యాయం చేయలేని మేకపాటి వాళ్ళు మరి ప్రజలకి ఏ న్యాయం చేస్తారో నాకు అర్థం కాదు. కాబట్టి అందరికీ చెప్తా ఉన్నా, న్యాయం వైపు ఓటేయండి, న్యాయాన్ని గెలిపించండి.